అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ఏరియాలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అనమాట. మీరు ఉండాలన్నా కూడా, రెంట్కి ఇవ్వాలన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిడెన్షియల్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే మన పోరంకి main centre Balaji cinema hall అయితే వస్తుందన్నమాట. ఇది మనకి మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట అండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు బందర్ రోడ్ నేషనల్ హైవేలో పటమట, ఆటోనగర్, కానూరు, ఆ తర్వాత పోరంకి సెంటర్ అయితే వస్తుందన్నమాట. ఈ పోరంకి సెంటర్లో మనకి బాలాజీ సినిమా హాల్ అయితే ఉంటుంది. దీనికి పక్కనే ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఏడు లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇండివిజువల్ షేర్గా నలభై ఏడు పాయింట్ పదకొండు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ గజం తక్కువలో తక్కువ గజం వచ్చేసి లక్షన్నర వరకు ఉందండి. మీరు ఎంక్వైరీ కూడా చేయొచ్చు అనమాట. ఇది ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూనే అరవై లక్షల దాకా వాల్యూ చేస్తుంది. మీరు డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకుంటే కనుక అరవై లక్షల పైగానే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ రేట్ అనేది ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టే ముప్పై ఏడు లక్షలు అన్నది బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది ముప్పై ఎనిమిది లక్షలు కావచ్చు, ముప్పై తొమ్మిది లక్షలు, నలభై లక్షలైనా కావచ్చు అనమాట. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో కబోర్డ్ వర్క్స్ కూడా చేసి ఉన్నాయి. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేసింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సిపివిసి స్లైడ్ విండో కూడా ఉంది. చుట్టూ అంతా కూడా residential zone. Thirty three feet road అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే పదమూడు వందల పది ఎస్ఎఫ్టీ వస్తుంది. ప్లింత్ ఏరియా పదకొండు వందల ఇరవై ఎస్ఎఫ్టీ వస్తుంది. ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ కూడా ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్. ఎవరైతే పోరంకి ప్రైమ్ లొకేషన్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. మీరు ఈ ప్రాపర్టీ కనుక రెంట్కు ఇచ్చుకుంటే కనుక ముప్పై వేలు రెంట్ కూడా వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.